ముందుగా అందరూ క్షమించాలండి. ఇప్పుడు మీరు చూడబోయే వీడియో నేను ఆఫ్రికా ఉగాండా రాజధాని Kampala వెళ్ళినప్పుడు city tour part one part two అని రెండు వీడియోలు చేశాను. దాంట్లో ఒక వీడియో part one అండి. నేను చేసిన ఒక మిస్టేక్ వల్ల ఈ వీడియో అయితే డిలీట్ అయిపోయిందండి. ఈ వీడియో అయితే ఇప్పుడు రీ రిలీజ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చే వీడియోలు మళ్ళీ ఇంకా కంటిన్యూ అవుతాయి. హోప్ మీరు అందరూ అర్థం చేసుకొని ఈ వీడియోని కూడా చూసి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా? ఇదిగోండి ఇళ్ళ మధ్యలోకి వచ్చేసాము, slum area. This way going, road is available. <laughs> Road ఉందా అని అడుగుతున్నాను. చూడండి అసలు రోడ్డు మీదే చెత్త అదంతా ఎలా. కెమెరా బ్యాటరీ కోసం అని వస్తే మన తెలుగు వారు ఎక్కడండి మీరు? మంచిగా డబ్బులు వచ్చి ప్రపంచం మొత్తం తిరిగేసేయాలి, సరేనా? పావురాలు అటాక్ చేస్తున్నాయి నా పైన. నమస్తే అన్న.
నమస్తే.
అన్న పేరు నరేష్ అండి. నేను Kampala లో ఉన్నాను. Kampala అనేది Uganda యొక్క క్యాపిటల్. ఈరోజు ఈ క్యాపిటల్ సిటీలో నేనైతే కొన్ని ప్లేసెస్ కవర్ చేయబోతున్నాను. అన్న తెలుగు అన్న అండి. అన్న, ఈ Kampala లో ఎక్కువగా దొంగతనాలు జరుగుతూ ఉంటాయా?
జరుగుతా ఉంటాయి. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి. కాకపోతే అన్‌ఈవెన్‌గా కొంచెం ఆహ్, వాళ్ళతో మనం బిహేవ్ చేసే పద్ధతిని బట్టి వాళ్ళు అలాగే బిహేవ్ చేస్తూ ఉంటారు.
అవునన్నా. అది ఇప్పుడు నేను వచ్చేసి మొత్తం కూడా గోప్రోలో వీడియో రికార్డ్ చేస్తున్నానండి. నా మొబైల్ చాలామంది నాకు చాలామంది తెలుగు వాళ్ళు నువ్వు మొబైల్లో తీయమాక మొబైల్ లాక్కొని వెళ్ళిపోతారు అని చెప్పారు. నిజమేనా అన్నది?
Yes. Hundred percent.
So అది నాకు ఏంటంటే మొబైల్ చాలా ఇంపార్టెంట్. మొత్తం కూడా గోప్రోలోనే షూట్ చేస్తున్నాను. నా ఆడియో కానీ వీడియో క్వాలిటీ కానీ ఎలా ఉందో మీరైతే దయచేసి కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి అన్న సహాయంతో నేనైతే ఇక్కడ బోడా బోడా అని ఒక బైక్ ఉంటుందండి, అన్నయ్య కొంచెం అరేంజ్ చేశారు నాకు. నేనైతే వెళ్తా వెళ్తా నా పాస్పోర్ట్ ఏం తీసుకెళ్ళట్లేదు నాతో పాటు. నా దగ్గర డిజిటల్ కాపీ ఉంది మొబైల్లో. ఇంకొకటి సరిపడిన క్యాష్ అంటే ఒక మూడు వేల ఇండియన్ రూపాయలకి ఎంత ఉంటుందో అంత తీసుకెళ్తున్నాను. ఒక పవర్ బ్యాంక్ తీసుకెళ్తున్నాను, ఈ గోప్రో, ఇంకంతే అండి. చూద్దాం, ఈ Kampala అనేది క్యాపిటల్ సిటీ కదా, ఈ క్యాపిటల్ సిటీలో కొన్ని ప్లేసెస్ అయితే కవర్ చేద్దాం. మనం చేయబోయేది ఏంటన్నా ఈరోజు?
City tour, Kampala city tour. You can come back fast.
అది Yeah thanks అన్న.
<chuckles> Okay. Thank you.
So ఇంకైతే వెళ్ళిపోదాం. నరేష్ అండి. ఈ ఫ్లాట్స్ చూస్తున్నారు కదా, మనం మనం స్టే చేస్తున్న అన్న పేరు వచ్చేసి చింటూ అనమాట. ఇక్కడ ఆప్టికల్ షాప్ మీరు గత వీడియోలో చూసుకుంటే ఉంటారు. లక్కీగా ఏంటంటే ఇద్దరు తెలుగు వాళ్ళు ఇక్కడే తగిలారు మనకి. సో చాలా అదృష్టం. ఇదిగోండి బోడా బోడా వెహికల్ అంటారు దీన్ని, అంటే బైక్ ట్యాక్సీ మాదిరి. Bro go slower okay, because we're making a video. మనం వీడియో తీస్తున్నాం కాబట్టి నిదానంగా వెళ్ళమని చెప్తున్నాను.
ఈ Kampala అనేది ఒక క్యాపిటల్ సిటీ, కానీ ఇక్కడ రోడ్లు చూసుకుంటే చూడండి ఏ విధంగా ఉన్నాయో. దీనికన్నా నైరోబీ అనేది చాలా కొంచెం బెటర్ ఉంది. నైరోబీ అనేది తెలుసు కదా, కెన్యా యొక్క క్యాపిటల్. ఇది Uganda యొక్క క్యాపిటల్ అండి Kampala అనేది. అసలు చూడండి మొత్తం అసలు మట్టి మట్టిగా ఉన్నాయి రోడ్లు కూడా, ఎక్కడ కూడా నీట్గా లేదు. అబ్బా మొత్తం బురద బురదగా ఉంది ఇక్కడ. అదిగోండి, మరి ఇట్లా అయితే ఎట్లా అండి? ఈ Kampala అనేది ఒక దేశం యొక్క క్యాపిటల్. ఒక దేశం యొక్క క్యాపిటల్ ఈ విధంగా ఉంటే ఎట్లా చెప్పండి. ఇది మెయిన్ రోడ్ మళ్ళీ నేను వస్తుంది. ఓ ఇప్పుడు వచ్చేసి మనం Uganda లో ఉన్న స్లమ్ ఏరియాకి వచ్చామండి. ఏం లేదు, మొత్తం కూడా మనం ఎటు చెప్తే అటు తీసుకొస్తారు వీళ్ళు బోడా బోడా వెహికల్ వాళ్ళు. మనం వీళ్ళకి మనీ ఇస్తే చాలండి. ఇంకొక టెక్నిక్ కూడా చెప్పనా మీకు, ఇలా రావడం వల్ల మనకేంటంటే ఉపయోగం, గైడ్ కూడా అవసరం ఉండదు. సో వీళ్ళే మొత్తం చూసుకుంటారు, ఎందుకంటే లోకల్ పీపుల్ కదండి. మనం గైడ్ని తెచ్చుకున్నా కానీ డబ్బులు బాగా ఇవ్వాలి. ఇది ఒక బెస్ట్ ఐడియా. సో ఇది ఫాలో అయిపోండి మీరు కూడా వచ్చినప్పుడు. కాకపోతే మంచి బోడా బోడా. ఇప్పుడే వెనక కొంతమంది చిన్నపిల్లలు అయితే పట్టుకొని <laughs> లాగడానికి ట్రై చేశారు. ఎంతైనా స్లమ్ ఏరియా కదండి, సో ఇక్కడ ఇవన్నీ కామను. వీళ్ళు దొంగతనం చేస్తున్నారంటే ఒకటండి నేను చెప్పేది, ఈ దేశంలో పేదరికం ఎక్కువ అవడం వల్ల సరైన ఉద్యోగాలు, మనీ ఇన్కమ్ సంపాదించే సోర్స్ కూడా లేక, ఇలాంటి ఎన్నో రీజన్ల వల్ల వీళ్ళు దొంగతనం చేస్తున్నారు. ఇంకొకటి ఆకలి వల్ల వీళ్ళకి దీని విలువ కూడా తెలీదు. ఇప్పుడు దీన్ని దొంగతనం చేసేసి, ఈ గోప్రో ఫర్ సపోజ్ ఉంది, దీన్ని కొట్టేసేసి వాళ్ళు ఎంత అమ్ముకుంటారు? ఇది ఒక ముప్పై వేల రూపాయలండి. వాళ్ళకి వెయ్యి రెండు వేలు వచ్చినా చాలు, వాళ్ళకి తెలియదు దాని విలువ. అలా ఉంటుంది. మొత్తం railway track. Brother, this railway track working, rail is going. Oh really, it's too dangerous brother. Rail కూడా వెళ్ళిద్దంట. స్లో. అసలు చూడండి ఎక్కడ చూసినా కానీ మొత్తం అసలు ఎట్లా పడితే అట్లా పడేస్తుంది. ఈ రైల్వే ట్రాక్ కూడా ఇక్కడే పెట్టుందన్నమాట. వీళ్ళకి కూడా అన్నీ దొరుకుతున్నాయండి ఇక్కడ. కాకపోతే ఏంటంటే మెయిన్ ఇక్కడ లేనిది డెవలప్మెంట్, శుభ్రత లేదు, అదే లేనిది అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. ఇదిగోండి ఇళ్ళ మధ్యలోకి వచ్చేసాం, స్లమ్ ఏరియా. అబ్బో మామూలు ఎక్స్పీరియన్స్ కాదు ఇది మాత్రం. స్లమ్ముల్లో బోడా బోడా వెహికల్ మీద తిరుగుతున్నాం. తెలిసిన వాళ్ళు ఉంటే అదే అడ్వాంటేజ్. అసలు తీసుకొచ్చేసాడు మొత్తం కూడా గొంతుల్లోకి. హాయ్ వామ్మో brother, this way going, road is available. <laughs> Road ఉందా అని అడుగుతున్నాను. ఆడుకో ఆడుకో రాజా.
మనోడు మామూలోడు కాదు. వచ్చేసాము. మనోడు ఏమంటున్నాడంటే అక్కడ ఎక్కువసేపు ఉండడం అంత మంచిది కాదు, అది డేంజర్ ఆ ఏరియా, నేను అందుకే తొందరగా తీసుకుని వచ్చేసాను అని చెప్తున్నాడు. Okay, thank you brother, good job and you doing very very really great job. Actually చాలా బాగా చేశారని చెప్తున్నాను. ఇప్పుడు మనం వెళ్ళిన స్లమ్ పేరు నమ్ము వాంగో అంట. సో అది పేరు చెప్పలేదుగా స్టార్టింగ్లో, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. నెక్స్ట్ మనం వెళ్ళబోయే లొకేషన్ చూద్దాం.
ఈ ఆఫ్రికాలో వెనకబడిన దేశాలు మనం ఎక్కడ చూసుకున్నా కానీ రోడ్లని ఈ విధంగానే ఉంటాయి. కానీ ఇప్పుడుంది మనం Kampala రాజధానిలో, ఒక రాజధానిలో కూడా రోడ్లు ఈ విధంగా ఉండడం నాకు కొంచెం బాధాకరంగా ఉందండి. ఎందుకంటే ఒక రాజధాని రిప్రజెంట్ చేస్తుంది ఆ దేశాన్ని. మరీ ఇంత వరస్ట్గా ఉన్నాయండి, డస్ట్ డస్ట్గా. నిజంగా మన తెలుగు వాళ్ళు చాలామంది ఉంటున్నారు ఇక్కడ, అంటే అంతా కూడా ఉన్నోళ్ళే అండి, కార్లలో తిరుగుతారు. సో తెలుగు వాళ్ళ సంగతి పక్కన పెడితే ఇక్కడ ప్రజలు ఎలా ఉంటున్నారో ఏంటో. నిజంగా ఆఫ్రికా అంటే కొంచెం టఫ్ సబ్జెక్టే అండి. Hats off to all African people అండి. అతి త్వరలోనే డెవలప్ అవ్వాలని కోరుకుందాం మనస్ఫూర్తిగా.
ఇది వచ్చేసి నాసా రోడ్ అంటండి. Brother, what is famous in NASA road?
NASA Road is the mostly for stationaries.
Okay, ఈ నాసా రోడ్లో మనకి స్టేషనరీస్, అంటే స్టేషనరీ అంటే తెలుసు కదండి, పుస్తకాలు, పెన్నులు, దానికి ఫేమస్ అంట. Thank you brother. Building చూడండి అసలు భలే ఉంది షేపు. ఓకే, ఇదంతా నకాసేరో మార్కెట్ అంటండి. ఇది వచ్చేసి మనకి నకాసేరో మార్కెట్ అనేది ఇక్కడ బిల్డింగ్ మెటీరియల్స్, కన్స్ట్రక్షన్కి సంబంధించి మొత్తం కూడా దొరుకుతాయి అంటండి ఈ Kampala ఉగాండాలో. చాలా పెద్దది ఇది.
Called the
ఇది హిందూ టెంపుల్. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి శివుడు ఆలయం అంటండి. అసలు చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడికి మన ఇండియన్స్ చాలా మంది వచ్చారు. హాయ్, కహాసే ఆయా సార్? కహాసే ఆయా? ఇక్కడ అంతా కూడా గుజరాత్ వాళ్ళే ఉంటారు. మన ఇండియన్స్ ఇక్కడ సెటిల్డ్ అనమాట. ఇది శివుడి మందిరం కాబట్టి ఒకసారి మరి మన చెప్పులు అయితే విడిచేసి వెళ్ళిపోవాలి. జస్ట్ అట్లాగా వెళ్దాం. నేను ఎందుకంటే నేను లోపలికైతే వెళ్ళనండి, ఎందుకంటే నేను షార్ట్ వేసుకున్నా, సో లోపలికి వెళ్ళడం తప్పు. ఇదిగోండి శివుడి మందిరం, శివుడి ఎదురుగా నంది, నంది కూడా ఉన్నారు. ఇదిగోండి మొత్తం లోపలైతే ఈ విధంగా ఉంది. నేనైతే లోపలికి వెళ్ళట్లేదు. మొత్తం పైన చాలా పెద్దదండి. ఇటు నిజం చెప్తున్నా, మన దేశంలో అంతగా నమ్మకపోయినా కానీ ఇలాంటి దేశాలు వచ్చినప్పుడు ఏంటంటే బాగా నమ్మకం అనేది చాలా బాగా నమ్ముతారండి. ఎందుకంటే ఇంకా వేరే దేశం వచ్చినప్పుడు ఎలోన్గా ఫీల్ అయినప్పుడు దే దేవుడి దగ్గరికి వచ్చేది. సో అంతా కూడా ఆ విధంగా చెప్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది. పావురాలు అటాక్ చేస్తున్నాయి నా పైన, పావురాలన్నీ అటాక్ చేస్తున్నాయి నా పైన. కెమెరా ఆన్ చేసేసరికి పోతాయింది వెనక్కి. ఇన్ని పావురాలా.
Wow, telugu అంటే తమిళనాడులో ఉంటారు, telugu కూడా వచ్చంట. telugu భాష ఎలా వచ్చండి మీకు?
మన ఇక్కడ అంతా పని చేస్తున్నాము ఆంధ్రప్రదేశ్లో, అందుకే బాగా వస్తుంది telugu.
Thanks అన్న, సంతోషం మీరు telugu మాట్లాడినందుకు. ఇదేం టెంపుల్?
ఇది
దుర్గమ్మ.
ఆమా.
ఓకే ఓకే, చూసారా, నాకు తెలియకుండానే నేను ఇక్కడికి వచ్చేసాను దుర్గామాత దగ్గరికి. ఈవిడికి నాకు ఏదో కనెక్షన్ ఉన్నట్టుంది దుర్గామాతకి నాకు. నేను ఆటోమేటిక్గా వచ్చేసాను ఈవిడి దగ్గరికి. బాగున్నారమ్మా? మీరు ఎప్పుడు చల్లంగా ఉండాలి, అందరినీ చల్లంగా చూడాలి. సరే, నేనైతే ఉంటాను. సింహం, మరి నాకు డబ్బులు అయితే కావాలి సరేనా? నాకు మంచిగా డబ్బులు వచ్చి ప్రపంచం మొత్తం తిరిగేసేయాలి సరేనా? మంచిగా డబ్బులా, అది అది మాత్రం గుర్తుపెట్టుకో. ఉంటాను, బాయ్ బాయ్. దుర్గమ్మని కూడా చూసాం, వెళ్ళిపోదాం. ఏ <laughs> బాయ్ బాయ్. సో బ్రో అయితే మన కోసం బయటే వెయిట్ చేశారు. Let's go brother. ఇప్పుడు వచ్చేసి నేను ఒక కెమెరా షాప్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే గోప్రోలో ఒక బ్యాటరీ ఛార్జింగ్ గంట కూడా రావట్లేదు నేను తీసే వీడియో క్వాలిటీకి. ఖచ్చితంగా ఇంకొక బ్యాటరీ అయితే మెయింటైన్ చేయాలి. అదైతే తీసుకుందామని వెళ్తున్నాను. చూద్దామండి మనకు అసలు దొరికిద్దా, దొరికితే రేట్ ఎంత ఉంటుంది ఏంటనేది. అబ్బా ఏంటి మార్కెట్ ఈ విధంగా ఉంది చూడండి. అసలు రోడ్డు మీదే చెత్త అదంతా ఎలా పడేశారో ఇక్కడ. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అంటండి, Kampala రోడ్డు. ఇంకా డౌన్ టౌన్ ఏరియా అని కూడా అంటారు దీన్ని. అసలు మొత్తం మొబైల్ షాపులు అవన్నీ చూడండి. ఇన్ఫినిక్స్, మన సైడ్ ఇన్ఫినిక్స్ అనేది చాలా తక్కువ ఉన్న వాటిలో తక్కువ ఖరీదు బ్రాండ్. ఇక్కడ మాత్రం అయ్యే టాప్ ఇన్ఫినిక్స్, ఇన్ఫినిక్స్ టెక్నో ఇవి టాప్ అనమాట. ఎలక్ట్రానిక్స్ మనకి ఐఫోన్లు గట్రా ఏం కావాలన్నా కానీ ఇట్లా చాలా అంటే చాలా షాప్స్ ఉంటాయి ఇటు ఈ Kampala మెయిన్ రోడ్లో. వెళ్ళి మనం ఏంటంటే బార్గెనింగ్ అయితే ఉంటుందండి ఇక్కడ. ప్రతి షాప్లో బార్గెనింగ్ చేసుకునే తీసుకోవాలి. వాళ్ళు కొంచెం రేట్లు ఎక్కువ చెప్తారు మనం విదేశీయులు అని చెప్పి. కెమెరా బ్యాటరీ కోసం అని వస్తే మన telugu వారు ఎక్కడండి మీరు?
మాది ఆదిలాబాద్.
అసలు ఎక్కడికి వెళ్ళినా మన telugu వాళ్ళే చూస్తున్నారు కదా. కానీ ఇక్కడ కెమెరా బ్యాటరీ అయితే దొరకలా. ఇక్కడ ఏంటంటే వీళ్ళు స్పేర్స్ అమ్మేది, పెద్ద షాపు, ఫేమస్ షాపు. ఇక్కడికి వస్తే ఇక్కడ మన telugu వాళ్ళు ఉండడం చాలా గొప్ప విషయం అండి. చాలా సంతోషంగా ఉంది కలిసినందుకు.
Thank you, thank you అండి, thank you viewers.
Yeah okay, ఉంటాను మరి, జాగ్రత్త.
గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉన్నాం.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే సెటిల్డ్ అండి సార్ వాళ్ళు. Anyway happy sir, happy to see you. So bye sir. చెప్పారు అడ్రస్ కూడా చెప్పారు ఎక్కడ దొరుకుద్ది ఏంటి అనేది కెమెరా బ్యాటరీలో. వెళ్దాం.
మన చింటూ అన్న షాప్ దగ్గరికి అయితే వచ్చాను. ఎందుకంటే ఇక్కడ కెమెరా కెమెరా బ్యాటరీ తీసుకోవాలి కదండి. దానికి ఏంటంటే మన దగ్గర డబ్బులు చిల్లర సరిపడి తెచ్చుకోవాలా. మనకేమైనా అవసరం అయితే ఇక్కడ మన ఇండియాలో ఫోన్పే ఎలాగో అన్న అలా కొడతారన్నమాట. నేను అదే పర్మిషన్ తీసుకుందామని ఫస్ట్ అడిగామంటే తర్వాత బాగా అడిగితే బాగుంటుంది అని చెప్పి వచ్చాను. అన్న వాళ్ళ షాప్ ఇదే తెలుసు కదా, గత వీడియోలో కూడా చూశారు.
Slanting like this.
బైనా
Bye bye bye. Maybe when it's slant like
వెళ్ళిపోదాం bro. I try that area. Okay.
Uganda లో చాలా షాప్స్ తిరిగిన తర్వాత ఈ షాప్లో అయితే బ్యాటరీ ఉందని తెలిసింది. ఇతను వచ్చేసి ఒక బ్యాటరీ ఒక ఛార్జింగ్ కేసు మూడు లక్షలు చెప్తున్నారు, ఏది Uganda షిల్లింగ్స్లో. అదే మనకి మూడు లక్షలు పెట్టామనుకోండి, రెండు బ్యాటరీలు ఒక ఛార్జింగ్ కేసు వస్తుంది కొత్తది. వీళ్ళు ఇవ్వడం కూడా మనకి వేరే గోప్రో దాంట్లో నుంచి తీసిస్తున్నాము, ఇది న్యూది కాదు, అంటే న్యూదే వేరే దాంట్లో నుంచి తీసిస్తున్నాం అని చెప్పారు. బట్ అయినా నాకు నచ్చలా ఎందుకో. ఇక నాకు చేయగలిగింది ఏం లేదు, నేనైతే తీసుకోవట్లేదు ప్రజెంట్ అయితే. ఇంకా కొన్ని షాపుల్లో ట్రై చేస్తాను, అప్పటికి దొరకకపోతే సాయంత్రం ఆలోచిస్తానండి. ఫస్ట్ మన ట్రావెల్ ఇంపార్టెంట్, ఇంకా వెళ్ళిపోదాం. Let's go. మన destination going to Acacia mall, very famous spot.
ఈ Kampala లో ట్రాఫిక్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ, చూస్తున్నారు కదా అసలు. వామ్మో ఇదేం ట్రాఫిక్ రా అయ్యా. ఇక్కడ పోలీసులు ఇట్లా ఉంటారండి. మొత్తం వర్క్ జరుగుతుంది. మొత్తం కొండలు ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం, Kampala ముళ్ళ Kampala ఉంది. ఇదిగోండి అకాషా మాల్ ఇదే అండి. నాకు బ్యాటరీ అయితే ఎక్కడ దొరకలేదు, గోప్రో వెతుకుతానే ఉన్నా. ఒకసారి వచ్చాం కదా మాల్లోకి వెళ్ళి ఒక వీడియో తీద్దాం, తీసుకొని వెళ్ళిపోదాం. ఇదిగోండి Uganda లో మాల్స్ ఇంకా ఇట్లా ఉంటుంది. Kampala లో మాల్ మాత్రం చాలా బాగుంది. చిన్న మాలే, మరీ పెద్దదేం కాదు, అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ కావాల్సినవి. సో ఇద్దరం తిరుగుతూనే ఉన్నాం. బనానాస్ తీసుకున్నాం, తింటా వెళ్ళొచ్చు కదా, ఇంక ఇదే instant food. This is avocado, avocado ఇది. No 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 avocado. So డబ్బులు అడిగితే నేను బనానా ఇచ్చేసా. ఓకే కడుపు నింపాలి ఆనందం. అప్పు వీడికి మామూలు లేదు, విసిరేసాడు బనానాలు. ఏం లేదండి, పదివేల రూపాయలు నోటు ఇచ్చా, ఐదు వేల రూపాయలు బనానాస్ అయినాయి. ఐదు వేల రూపాయలు బనానాస్ అయినాయి. డబ్బులు చూశాడు కదా, వచ్చి డబ్బులు అడిగాడు. నాకేంటంటే నాకు బనానాస్ ఉన్నాయి కదా అని చెప్పి బనానాస్ ఇచ్చాను.
ఏమనుకున్నాడు, ఏదో ఇసిరి కొట్టాడు, డబ్బులు కావాలంట. అరే తినొచ్చు కదరా బాబు, తిండి విలువ తెలియదు బొచ్చు. నాకు భలే కోపం వచ్చి. ఇది వచ్చేసి మ్యూజియం అండి, Uganda నేషనల్ మ్యూజియం రైట్. ఇది వచ్చేసి Uganda నేషనల్ మ్యూజియము. దీంట్లోకి అయితే నేను వెళ్ళట్లేదు, జస్ట్ మీకు అవుట్ సైడ్ అయితే చూపిస్తున్నాను just. Okay brother, go go back go back.
Go back. Okay.
ఇది ఇంకా ఇట్లా ఉంటుంది మ్యూజియము. లోపల ఎలా ఉంటుంది ఏంటో చెప్పేది ఏముందండి, అదిగోండి చూస్తున్నారు కదా వాళ్ళంతా కూడా లోపల ఎన్ని ఫోటోలు, ఇంకా లోపల ప్రాచీన ఐటమ్స్, బాణాలు, కొండలు ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా లోపలికి వెళ్తే వీడియోలు కూడా ఎలో చేయరు వాళ్ళు, ఓన్లీ ఫోటోలు ఎలో చేస్తారు. సో ఇంకా నాకు ఇంట్రెస్ట్ కూడా పోయింది పోయినసారి దెబ్బకే, మ్యూజియంలో దెబ్బకి. ఇక్కడ సిగ్నల్ లైట్స్ అవన్నీ ఉన్నట్టే ఉన్నాయండి చూస్తుంటే. ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతున్నారా, ఎలా పడితే అలా వెళ్ళిపోతున్నారు. అసలు చూడండి ఎంత డౌన్ ఉందో అది, very down brother. That is that is మసీద్.
That's Masjid, yeah.
Okay okay.
Yeah, that's Masjid.
ఇది వచ్చేసి గడాఫే మసీద్ అండి. చూద్దాం లోపలికి వెళ్ళి.
Hello, how are you?
Yeah hi. Yeah I'm good.
Yeah, my name is Sharif.
Oh my name is Ram.
Ram?
Yeah.
From?
India.
From India.
Yes.
Which part of India?
Andhra Pradesh.
Andhra Pradesh.
You know Hyderabad?
Yeah, I know. I, this one is very common.
Yeah yeah.
ఇక ఫైనల్గా వచ్చేసాం. దీన్నే గడాఫే మాస్క్ అంటారండి. మన భాషలో చెప్పాలంటే మసీద్ అని కూడా అనొచ్చు. చాలా ఫేమస్ ఇక్కడ Kampala ఉగాండాలో. ఖచ్చితంగా మిస్ అవ్వద్దు ఇక్కడ కనుక మీరు వస్తే. ఇక దీని ఆవరణ వచ్చేసి పన్నెండు ఎకరాల ఆవరణలో ఉంది ఇది మొత్తం కూడా. ఇంకా దీంట్లో ఒక స్పెషాలిటీ ఉంది, తర్వాత మాట్లాడుకుందాం. ఇంకొకటి, దీన్ని రెండు వేల రెండులో ప్రారంభించారు, రెండు వేల ఏడులో కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది, రెండు వేల ఎనిమిదిలో ఓపెన్ చేశారు. లోపల ఇంటీరియరు మొత్తం అసలు ఎంత అంటే అంత బాగుందండి, నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది.
ఈస్ట్ ఆఫ్రికా మొత్తం మీద కూడా చూసుకుంటే ఇదే అంటండి పెద్ద మసీదు. ఖచ్చితంగా ఎవరైనా కానీ దీని లోపలికి రావాలంటే ఇదైతే ఒకటి పాటించాల్సిందే. ఇట్లాంటిది వేరు చేసే రావాలంట పూర్తి దుస్తులు, అవి కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. గైడ్ కూడా వస్తున్నారు. టికెట్ వచ్చేసి ఇరవై ఐదు వేల షిల్లింగ్లు అండి. కంగారు పడొద్దు, చాలా తక్కువే. స్క్రీన్ పైన ఇచ్చా చూసుకోవచ్చు ప్రైజు. సో చాలా పెద్దది. నేనైతే ఫస్ట్ టైం మసీదులోకి రావడం. అసలు చాలా ప్రశాంతంగా ఉంది. నా వాయిసే రీసౌండ్ వస్తుంది మొత్తం కూడా. ఇంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ మొత్తం కూడా. బయట ఒక రకంగా ఉంది, లోపలికి వస్తే మొత్తం మారిపోయింది. ఇది గడాఫే పైకి ఎక్కామనుకోండి మనకి మొత్తం Kampala ci మొత్తం కూడా కనపడిద్ది అంట త్రీ సిక్స్టీ డిగ్రీస్లో. మసీదు మాత్రం అదిరిపోయింది, గడాఫే మసీదు. పైకంటే ఎక్కేద్దాం. How many steps brother?
Two seventy-two. Yeah.
రెండు వందల డెబ్బై రెండు స్టెప్లే అంట, ఎక్కేద్దాం.
Minar.
ఇదిగోండి లోపలికి వస్తే చూశారు కదా, అబ్బో చాలా పెద్దది. వెళ్ళిపోదాం. ఏదో వచ్చేసి సగం దూరం మాత్రమే వచ్చింది. గట్టిగా ఎందుకు అరుస్తున్నానంటే వినపట్లేదండి, ఓయ్ బాగా గాలి వస్తుంది.
ఇదిగోండి Kampala, ఇదే Kampala ci మొత్తం కూడా అన్నీ కొండలే. చూస్తున్నారు కదా, కొండ కొండ మొత్తం కొండలే. ఇప్పుడు ఇంకా పైకి వెళ్ళిపోదాం మనం, పైకి పైకి వెళ్ళిపోదాం. Okay brother, let's go up side. ఇదిగోండి కడాఫే మసీదు టాప్ వ్యూ, ఆఫ్రికాలోనే మూడో అతిపెద్ద మసీద్ అంట. పైకి పైకి వెళ్ళిపోదాం, let's go up side, up up up. అబ్బా పైకి వచ్చేసామరా అయ్యా, ఎంత కిందకు వచ్చాము. ఏడు నుంచి దూకితే చచ్చిపోతారా బాబు. గైడ్ అండి, ఎంతమంది వస్తే అంతమందితో పైకి కిందకి తిరుగుతూనే ఉండాలంట. నిజంగా చెప్తే నాకు ఒక్క చాకిరండి బాబు, ఎవడు చేస్తాడు. పైకి వచ్చేసా, అదిగోండి.
O bruxo tá no controle.
Very strong. You got it. Kampala city. వెళ్ళిపోదాం కిందకి. Let's go down side. ఇతనికి ఒక ఐదు వేల షిల్లింగ్లు ఇచ్చాను, అంటే అంతా ఒక వంద రూపాయలేమో. ఎందుకంటే చాలా కష్టపడుతున్నాడు, హార్డ్ వర్కర్. పొద్దుగులు పైకి కిందకి ఒకసారి వస్తేనే సోలం బతికి అయిపోయింది పాపం. అన్నిసార్లు పైకి కిందకి పైకి కిందకి ఇచ్చి చేస్తారు ఎవరో పాపం అందరూ. ఇది ఫ్రీ అంట. టికెట్ వచ్చేసి కాస్ట్ అక్కడ తీసుకున్నాం కదండి, చెప్పా కదా మీకు స్టార్టింగ్లో. అది ఇక్కడ కూల్ డ్రింక్స్ ఉంటే ఒక పెప్సీ తీసుకున్నా. ఇంకోటి ఇక్కడ సెవెన్ అప్ కూడా వైట్ కలర్లోనే ఉందండి, స్ప్రైట్ ఒకటే కాదు, సెవెన్ అప్ కూడా వైట్లోనే ఉంది.
ఫస్ట్.
మన సైడ్ బ్లూ కలర్లో ఉంటుంది కదా. పెప్సీ మన సైడ్ ఉన్నంత స్ట్రాంగ్గా లేదు. మెయిన్ దీంట్లో గ్యాస్ లేదు, మన సైడ్ బాగా గ్యాస్ ఎక్కువ ఉంటుంది. లోగో మారింది చూసారా, ఏదో ఎండకి తాగడం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకొక లొకేషన్కి అయితే వెళ్తున్నాను. చూసాం కదా మొత్తం మనం ఇదంతా కూడా. నెక్స్ట్ లొకేషను. ఈ వీడియో ఇప్పటికే లెంత్ చాలా పెరిగిపోయిందండి, సో చాలా లెంత్ అయింది అనుకున్న దానికన్నా. సో నేనేం చేస్తున్నానంటే ఇది part one కింద ఉంటుంది, రేపు వచ్చేది part two కింద వస్తుంది. కంగారు ఏం పడకండి, నెక్స్ట్ వీడియో రేపు ఉదయం ఎనిమిదిన్నరకే వస్తుంది. మేబీ ఈ వీడియో మీరు రేపే చూస్తుంటే రేపే అప్లోడ్ అయ్యి ఉండొచ్చు. సో ఇంకా part two కోసం వెయిట్ చేయండి. Bye bye.